మరి అడగాలి కదా వచ్చిన వాళ్ళందరికీ. కాంగ్రెస్ జెండా పట్టుకొని వచ్చిన వాళ్ళందరికీ తులం బంగారం ఇచ్చినాకనే మాట్లాడమనాలి ఒకటి. రెండవది, చాలా మంది రైతన్నలు ఉంటారు ఈడ. ఎలక్షన్ కన్నా ముందు ఏం చెప్పిండ్రు? కేసీఆర్ అయితే 5,000 ఇస్తున్నాడు రైతు బంధు, నేను వస్తేనేమో 15,000 ఇస్తాడు. 10,000 ఇస్తుండే కేసీఆర్ గారు, నేను వస్తే 15,000 ఇస్తాడు. ఇచ్చుడు అక్కడ ఉండండి. 2 సార్లు ఎగ్గొట్టిండా లేదా? 2 సార్లు రైతు బంధే రాకపోయి. రెండోది ఏం చెప్పిండు? 2 లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు. ఏమని చెప్పిండు? అందరి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు. నేను అనుకుంటా మన కడతాలు రానట్టున్నాడు, లేకపోతే ఆ మైసమ్మ మీద కూడా ఒట్టు పెడుతుండేనేమో. ఆ మైసమ్మ తప్పించుకున్నట్టుంది, అమ్మ బాబాయ్ నా దగ్గరికి రాలేడు, లేకపోతే నా మీద కూడా ఒట్టు పెడుతుండని. అందరి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిండు, 2 లక్షలు మాఫీ చేస్తాడు. కానీ ఏ ఊర్లో అయింది అందరికంటే చాలా మంది ఇంకా రుణం మాఫీ కాని వాళ్ళందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నాడు? పిల్లలకు అందరికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి యూనివర్సిటీల భూములు గుంజుకోవడము, దాని మీదకి జేసీబీలు పంపించడం చేస్తా ఉన్నాడు. ఏదైనా కూడా రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోసం దగా అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంతమంది ఆడబిడ్డలు ఉన్నారు. మొన్న నాగర్ కర్నూలు ఒక సంఘటన జరిగింది, చాలా బాధ అనిపించింది. మనం అందరం దేవుని దగ్గరకు పోతాం, పోయి ఏం చేస్తాము? రాత్రి నిద్రపోతే పుణ్యం వస్తుంది, నా కష్టాలు తీరుతాయని దేవుని దగ్గర రాత్రి నిద్రపోతాం. కానీ మొన్న నాగర్ కర్నూలు ఒక గుడి దగ్గరకు పోయి దేవునికి మొక్కుకొని, పిల్లలు కూడా ఉన్నారు, అందరు ఉండగా కూడా రాత్రి పండుకున్నదట. ఏదో పక్కకు పోయింది బాత్రూమ్ పోవాలని. అక్కడ అందరు కలిసి ఒక 5-6 మంది కలిసి ఆమెను పాడు చేసేసిండు. ఎక్కడుంది ప్రభుత్వం? ప్రజాపాలన అంటున్నాడు, ఇందిరమ్మ రాజ్యం అంటుండు. ఇందిరమ్మ రాజ్యం అంటే మహిళల మీద అత్యాచారం చేయడమైనా ఒకసారి ఆలోచించాలా? ఆటోలో పోతున్న అమ్మాయిని వదులుతలేరు, పక్క వేరే దేశంకి వెళ్ళి హైదరాబాద్కి వచ్చిన వాళ్ళను వదులుతలేరు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి అంతమంది ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే చీమ కుట్టినట్టు కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా మనమందరం కూడా కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత నిర్భయంగా ఉన్నామో, కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత భరోసాతో ఉన్నామో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని రకాల అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఎన్ని రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి మనం అందరం చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ సర్పంచ్ చెప్పినట్టు మళ్ళీ ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా కూడా వార్డు మెంబర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా కేసీఆర్ జెండా గులాబీ జెండా ఎగిరేటట్టు చూసుకోవాలని మీకు అందరు కూడా చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.